దావీదు నా హృదయానుసారుడు అంటాడు. దావీదు నా చిత్తాన్ని నెరవేర్చేవాడని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. దైవగ్రంథంలో ఎంతో మంది ఉన్నారండి. అబ్రహాం ఉన్నాడు, దేవుని యొక్క మాటను విన్నవాడు, దేవుని మాటకు లోబడినవాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చినవాడు. ఇలా మోషే ఉన్నారు, మోషే గారు ఉన్నారు, దేవుని మాటను విన్నాడు. ఇలా ఎంతో మంది భక్తులు దేవుని మాటను విన్నారండి. అందుచేతన జీవ గ్రంథములో వారి పేర్లు వ్రాయబడి ఉన్నవి. నీ పేరు నా పేరు జీవగ్రంథములో ఉండాలంటే దేవుని యందు నమ్మకమైన భక్తి చేయాలి. ఏదో లోకానుసారముగా ఆదివారం ఒక రోజు భక్తి చేస్తే సరిపోతుంది, పాటలు పాడితే సరిపోతుంది, ప్రార్థన చేస్తే సరిపోతుంది అనుకుంటే నీ పేరు జీవగ్రంథములో వ్రాయబడే అవకాశం ఉండదండి, అవకాశం ఉండదు. లూకా సువార్త 10వ అధ్యాయం 20వ వచనం చూడండి. లూకా సువార్త 10వ అధ్యాయము 20వ వచనంలో అక్కడ దేవుడు గొప్పగా మాట్లాడుతూ ఉన్నాడు. లూకా సువార్త 10వ అధ్యాయం 20వ వచనం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు అక్కడ దెయ్యాలను వెలగొడతా ఉన్నారు.
అయినను
అయినను దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోష.
దెయ్యములు మీకు సంతోషింపక పేర్లు పరలోకమందు పరలోకమందున్న సంతోషింపుడి.